చాలా మంది అనుకుంటుంటారు వన్స్ మీకు వచ్చి Diabetes వచ్చి చేసిందంటే అది లైఫ్ లాంగ్ గా ఉంటది అనేసి. బట్ ఇప్పుడు వచ్చే కొత్త రీసెర్చ్ వచ్చి ఏం చెప్తుందంటే టైప్ టూ Diabetes వచ్చి ఖచ్చితంగా రివర్స్ చేయొచ్చు అనేసి చాలా చెప్తుంటారు. అది వచ్చి మీరు వచ్చి రూట్ కాజ్ వచ్చి మీరు హీల్ చేసేటప్పుడు వచ్చి ఖచ్చితంగా వచ్చి దాని నుంచి బయటికి రావచ్చు. ఫస్ట్ రూట్ కాజ్ వచ్చి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి బయటికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గు చేసేది. అవతల అన్హెల్తీ లైఫ్ స్టైల్, అవతల వచ్చి చాలా ఫ్యాట్ వచ్చి లివర్ అండ్ ప్యాంక్రియాస్ వచ్చి కవర్ అయి ఉంటది. దాని నుంచి మీరు వచ్చి కొంచెం కొంచెంగా వచ్చి దాన్ని రెడ్యూస్ చేయాలి. సో దాన్ని ఎట్లా రెడ్యూస్ చేయాలా అంటే ఫస్ట్ స్టెప్ గా వచ్చి మీరు న్యూట్రిషన్ వచ్చి చాలా ముఖ్యంగా వచ్చి చూడాలి, సరేనా? సో ఎలాంటి ఫుడ్స్ వచ్చి మీరు తినచ్చు అంటే unprocessed food and whole food గా తినండి. సెకండ్ వచ్చి refined carbs like polished rice, like white rice, polished maida అదంతా తిన్నపోయి మీకు చాలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ జాస్తి అవుద్ది. దానికోసం మీ ఫుడ్ లో వచ్చి చాలా ఫైబర్ వచ్చి మీరు కన్స్యూమ్ చేసేటప్పటికి వచ్చి మీ వచ్చి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి బాగానే తక్కువ అవుద్ది. సో సెకండ్ స్టెప్ వచ్చి మీరు వచ్చి వెయిట్ నుంచి మేనేజ్ చేయాలి. అట్లీస్ట్ మీరు వచ్చి five to ten percent of the weight నుంచి మీరు రెడ్యూస్ చేయండి చూడండి, సరేనా? స్టెప్ త్రీ వచ్చి మూమెంట్స్. మూమెంట్స్ అంటే డైలీ యాక్టివిటీ లైక్ వచ్చి వాకింగ్ చేసేది, ఫుడ్ తిన్న అవతల వాకింగ్ చేసేది పొద్దున, మధ్యాహ్నం, నైట్. సో that వచ్చి మీ గ్లూకోజ్ వచ్చి మీ మసిల్స్ వచ్చి యూజ్ చేసుకుంటది. ఫోర్త్ స్టెప్ వచ్చి హై స్ట్రెస్ హార్మోన్స్ ఉండే లైక్ కార్టిసాల్ అదంతా వచ్చి మీకు పూర్ స్లీప్ ఉండేటప్పుడు వచ్చి షుగర్ నుంచి జాస్తి చేస్తుంది. సో స్ట్రెస్ కూడా మీరు వచ్చి రెడ్యూస్ చేయాలా, దాన్ని వచ్చి ఖచ్చితంగా వచ్చి టేక్ కేర్ చేసుకోవాలా. సో అలా చేసుకునేటప్పుడు వచ్చి ఖచ్చితంగా వచ్చి మీ లైఫ్ స్టైల్ చేంజెస్ వచ్చి ఒక సిక్స్ మంత్ వన్ ఇయర్ చేసేటప్పుడు వచ్చి ఖచ్చితంగా వచ్చి మీ హెచ్బిఏవన్సీ లెవెల్స్ వచ్చి తక్కువ అవుద్ది. దాని నుంచి వచ్చి మీరు Diabetes నుంచి ఖచ్చితంగా బయటికి కావచ్చు. సో వన్స్ నేను చేస్తున్నాను ఇదే, సో ఇప్పుడు నేను టాబ్లెట్స్ అంతా మానేయచ్చా అని అడిగితే నో. మీరు వచ్చి టాబ్లెట్స్ మానేయాలా అంటే దీన్ని అంతా ఫస్ట్ యూజ్ చేయాలా. దానికోసం ఖచ్చితంగా మీ డాక్టర్ కాడ పోయి కన్సల్టేషన్ చేసి దానికోసం వచ్చి అదంతా నార్మల్ గా వచ్చిన అవతల వచ్చి మీ డాక్టరే వచ్చి కొంచెం కొంచెంగా వచ్చి తక్కువ చేస్తారు. ఇలా వచ్చి చాలా మంది థౌసండ్స్ ఆఫ్ పీపుల్ వచ్చి Diabetes నుంచి బయటకు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిండ్రంట ఖచ్చితంగా మీరు కూడా వచ్చి బయటికి రావచ్చు, సరేనా? సో మీకు వచ్చి ఈ Diabetes నుంచి బయటికి రావాలంటే ఈ స్క్రీన్ లో తెలిసిన నంబర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. ఆ, మీకు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చి చాలా యూస్ఫుల్ గా ఉంటే లైక్ చేయండి, ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.